కదా? పిలిచినారా లేదా? ఓకే, పండగ పిలిచింటారు. అట్లే దాంతో పాటు ఎంజాయ్మెంట్ గా ఉంటది రా, కోళ్ళ పందెం ఎంజాయ్మెంట్ ఉంటది రండి అని చెప్పింటారు, అవునా కదా? చెప్పింటారు కాబట్టి అది గుర్తు పెట్టుకోండి. మేమైతే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు, మేమైతే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆడకూడదని మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ ఆడినట్లయితే ఎవరైతే మాకు దొరికితే వాళ్ళైతే ఇబ్బంది పడతారు, అదైతే గుర్తుపెట్టుకోండి. మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు, కానీ మీరు ఊర్లో వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారని, పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు రండి అని బంధువులు కూడా పిలిపిస్తున్నారంట. అట్లా పొరపాటు, అది గుర్తుపెట్టుకోండి. మేము ఎవరికి పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు, ఎవరిని రమ్మని మీరు చెప్పొద్దండి. చెప్పినారనుకో వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమిరా మిమ్మల్ని తిట్టుకుంటారు, అవునా కదా? ఏం పెద్ద నీవు అన్నట్లు ఇందాక సర్లే నీ కర్మ అయితే నేనేం చేయలేను, కర్మాన్ని నువ్వే కోరుకుంటున్నావు, ఏమైనా జరిగిందనుకో నిన్నే తిట్టుకుంటారు, అది గుర్తుపెట్టుకో. ఆ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేమైతే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి ఎవరిని పిలిచొద్దండి. పిలిచినా గానీ కోళ్ళ పందెంలు మాత్రము పంపించద్దండి. కోళ్ళ పందాలకు మేము పర్మిషన్ ఇవ్వలేదు. పండగ పబ్బాలు పిలుచుకోండి, మేమే అభ్యంతరం చేయలే. ఇక్కడ పండగ బాగా చేసుకోండి, ఊర్లో సాంప్రదాయం ప్రకారంగా పండగని బాగా చేసుకోండి. కాకపోతే కోళ్ళ పందాలకి గ్యాంబ్లింగ్ ఆడుకోమని మేము పోలీసు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వము. అది చేసినట్లయితే అది అసాంఘిక చర్య అవుతుంది. దానికి ఎవరైనా సరే ఆడిపించిన వాళ్ళైనా సరే, లేదంటే ఉన్న వాళ్ళైనా సరే, దానికి సెంటర్ ఇచ్చిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే బాధ్యులైతారు. వాళ్ళపైన కేసులు కడతాం, కఠినంగా వ్యవహరిస్తాము, అది గుర్తుపెట్టుకోండి. ఈ కొత్తపల్లి చాలా ఫేమస్. ఇంతవరకు మేము కూడా చూసి చూడనట్లే ఉన్నాము. కాకపోతే మాకు ఇంతకుముందు ఒకసారి రెడీ చేసినాము, అది ఎస్కేప్ అయినారు. నెక్స్ట్ మాత్రము వదిలే ప్రసక్తి ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇటువంటి చర్యలకి పాల్పడద్దండి, ఇబ్బంది పడతారు. మీకు మరీ మరీ చెప్పేది ఒకటే, ఇబ్బంది కొని తెచ్చుకోవద్దండి, ఓకేనా? సాంప్రదాయ పరంగా మీ సంక్రాంతి పండుగను మాత్రము చేసుకోండి. పందాలకు ఎట్టి పరిస్థితుల్లో పోవద్దండి. గ్యాంబ్లింగ్ కానీ కోళ్ళ పందాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో పోవద్దండి. ఎవరైనా సరే ఆర్గనైజర్స్ ఉన్నట్లయితే మీకు ముందే చెప్పింటారు, రండి మేము పోలీసులతో మాట్లాడుకున్నాము రండి రండి అని చెప్తుంటారు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినట్లయితే వాళ్ళ తోలు కూడా తీస్తాం, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే అట్లా మీకు తెలిసినట్లయితే మాకు తెలియజేయండి. మా నెంబర్ తెలుసు కదా మాకు మీ అందరికీ, S I number, C I number, D S P number కూడా అందరు ప్రతి ఒక్కరు తెలుసు. ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎవరికొకరికి మీరు మెసేజ్ పాస్ చేయండి. మెసేజ్ పాస్ చేసినట్లయితే ఖచ్చితంగా మేము వచ్చి ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో అట్లా వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం, ఓకేనా?
మేము కొత్తపల్లి ప్రజలకు కోరుకునేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లోన అటువంటి చర్యలకు మాత్రము పాల్పడకండి. పాల్పడినట్లయితే అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇబ్బంది పడతారు. ఓకేనా? అర్థమైంది అందరికీ? అందరికీ అందరికీ చెప్తున్నాము. ప్లస్ మెయిన్ గా కొత్తపల్లి వాళ్ళకి ఫేమస్ కాబట్టి చెప్తున్నాం, మరీ మరీ చెప్తున్నాం. అక్కడ కూడా పోతున్నాం. మా మండలంలో ఎక్కడ ఆడకూడదు అనేది ఇన్ఫర్మేషన్. ఓన్లీ ఇక్కడ కొత్తపల్లినే కాదు, పండగలకి ఎక్కడ కోళ్ళ పందాలు జరగకూడదు అనేది ఇంటెన్షన్. ఆ ఎక్కడ జరగకూడదు అందరికీ చెప్తున్నాం.
పండగలకు ఆడకూడదు.
ఆ ఎటువంటి అసాంఘిక చర్యలు పోకూడదు. కోళ్ల పందాలు కానీ గ్యాంబ్లింగ్ కానీ ఎటువంటి చర్యలకు పోకూడదు. పోయినట్లయితే ఇబ్బంది పడతారని హెచ్చరిస్తున్నాం. ఓకేనా?